నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ తనదైన శైలిలో అడుగులు వేస్తూ జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ మరింత వేగంగా అడుగులు వేయడానికి వివిధ కార్యక్రమాల రూపాల్లో ముందు అడుగులు వేస్తుంది. మరి ఇప్పటికే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ పైన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆందోళన కార్యక్రమాలు చేశారు. ప్రస్తుతం నకిలీ మద్యం వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ చాలా వేగాన్ని పెంచారు. అన్ని జిల్లా కేంద్రాల్లో మహిళలు కూడా రోడ్లెక్కి ఆందోళన చేస్తున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్సీపీకి పార్టీ అధిష్టానం ఒక ఎజెండా ఇచ్చింది. ఈ నెల 10 నుండి నవంబర్ వరకు రచ్చబండ కార్యక్రమం జరగాలి. అదేవిధంగా డిసెంబర్ 15కి అందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అదే విధంగా ఎక్కడైతే జిల్లాల్లో పార్టీ అధ్యక్షుల్ని ఎంపిక విషయంలో కూడా పార్టీ కాస్త సూక్ష్మంగానే ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెలాఖరికి కానీ నవంబర్ ఫస్ట్ వీక్ కానీ జిల్లాల విభజన, ఏ ఏ జిల్లాల్లో గతంలో పార్లమెంట్ని జిల్లాలు చేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఈసారి కూటమి ప్రభుత్వం జిల్లాల విభజన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం తన మార్క్ ఏంటో చూపించాలని ఆలోచన కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు తెలుస్తుంది. జిల్లాల విభజన జరిగితే అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు జిల్లా కానీ, లేదంటే భీమవరం జిల్లా కానీ, లేదంటే రాజమండ్రి కానీ, లేదంటే అమలాపురం కోనసీమ అమలాపురం జిల్లా కానీ, కాకినాడ జిల్లా కానీ, అదేవిధంగా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కానీ, బందరు కృష్ణా జిల్లా కానీ, ఇట్లా గుంటూరు జిల్లా కానీ, పల్నాడు కానీ, ప్రకాశం కానీ, ఇట్లా జిల్లాల వారీగా చూసుకుంటూ వెళ్తే ఏ జిల్లాలో పక్క జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉన్నప్పుడు వీటిని బైఫర్కేషన్లో మరి ఈ కాన్స్టిట్యున్సీలు వేరే జిల్లాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు జిల్లాకు సంబంధించిన 7 నియోజకవర్గాల్లో కైకలూరు కృష్ణా జిల్లా పరిధిలో ఉంది వాస్తవంగా గతంలో. పార్లమెంట్ పరంగా చూస్తే ఏలూరు జిల్లాలో ఉంది. నూజివీడు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు గవర్నమెంట్ విభజన చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అధికారికంగానే ఈ నెలాఖరికి కానీ నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ ఖచ్చితంగా జిల్లాల విభజన చేయడం ఖాయమనేది చాలా సుస్పష్టంగా అధికార వర్గాల నుండి మనకు అందుతున్న సమాచారం. కైకలూరు నియోజకవర్గం కృష్ణా జిల్లా పరిధిలోకి వెళ్ళిపోయినప్పుడు, నూజివీడు నియోజకవర్గం ఎన్టీఆర్ కృష్ణా జిల్లా పరిధిలోకి వెళ్ళిపోయినప్పుడు, ఏలూరు జిల్లాకి గోపాలపురం నియోజకవర్గం యాడ్ అయితే 5 జిల్లాలకే పరిమితం అవుతుంది ఏలూరు జిల్లా. మరి ఏలూరు జిల్లాకి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అప్పుడు ఎవరుంటారు? ఒకవేళ డిఎన్ఆర్ గారు కృష్ణా జిల్లా కైకలూరు నియోజకవర్గం కృష్ణా జిల్లా పరిధిలోకి వెళితే ఒకవేళ డిఎన్ఆర్ గారు ఆ జిల్లా పరిధిలోకి వెళ్ళినప్పుడు మరి ఈ జిల్లాకి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులుగా కొనసాగే అవకాశం ఉంటుందా అంటే ప్రశ్నార్థకంగానే మారింది. అయితే ఈ ఏలూరు జిల్లా సంబంధించిన వైఎస్ఆర్సీపీ కొంతమంది ఇన్ఛార్జీలు కానీ సీనియర్లు కానీ ఒకవేళ జిల్లాల విభజన జరిగితే కైకలూరు కృష్ణా జిల్లాలో పరిధిలోకి వెళితే ఒకవేళ డిఎన్ఆర్ గారు ఆ పరిధిలో ఉన్నప్పుడు ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఖాళీ అయినప్పుడు ఖచ్చితంగా ఆ పదవికి ఉంగుటూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్న గతంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన పుప్పాల వాసుబాబు గారు వైపే జిల్లాలో సీనియర్లందరూ కానీ కొంతమంది ఇన్ఛార్జీలు కానీ మొగ్గు చూపుతున్నారు. మళ్ళీ ఆయన అయితేనే బాగుంటుంది, సామాజిక వర్గం పరంగా కూడా సీనియర్ నాయకుడు, గట్టి వ్యక్తి, పార్టీకి లాయల్గా ఉండే పర్సను పుప్పాల వాసుబాబు గారు జిల్లా అధ్యక్షులు అయితే బాగుంటుంది అనేది వైఎస్ఆర్సీపీలో మెజారిటీ నాయకులు భావిస్తున్నారు. మరి ఇదే తరుణంలో జంగారెడ్డిగూడెం సంబంధించిన జట్టి గురునాథరావు గారు కూడా ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్ష పదవిని ఆశిస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి జట్టి గురునాథరావు గారు కూడా గతంలో కాంగ్రెస్లో ఉన్నారు, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కాస్త దగ్గరగానే పార్టీలకు కీలకంగానే వ్యవహరిస్తున్నారు. మరి జట్టి గురునాథరావు గారిని తీసుకొచ్చి ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా చేస్తే ఎలాగుంటుంది అని కూడా పార్టీ ఒక దశలో ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు కానీ సీనియర్లందరూ కూడా కలిసి ఒకవేళ జిల్లా విభజన జరిగితే డిఎన్ఆర్ గారు కృష్ణా జిల్లా పరిధిలోకి కైకలూరు నియోజకవర్గం వెళితే అప్పుడు పుప్పాల వాసుబాబు గారిని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా చేయడానికి జిల్లాలో అందరూ కూడా ఏకాభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ జిల్లా రాజకీయాలు బట్టి వాసుబాబు గారు చాలా కరెక్టు సీనియర్ నాయకుడు, పార్టీ కార్యక్రమాలు చాలా వేగవంతంగా చేయగలరు, చాలా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి వాసుబాబు గారు వైపే జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు అందరూ కూడా మెజారిటీ సభ్యులందరూ కూడా వాసుబాబు గారు వైపే మొగ్గు చూపుతున్నారు. మరి పార్టీ అధిష్టానం కూడా ఆ దిశగా కూడా సమాచారం ఇచ్చారని తెలుస్తుంది. మరి కొద్ది రోజుల్లో ఈ జిల్లాల విభజన పూర్తయితే వైఎస్ఆర్సీపీ కూడా నూతన అధ్యక్షులుగా పుప్పాల వాసుబాబు గారు కానీ, ఒకవేళ కాని పక్షంలో జట్టి గురునాథరావు గారు, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరైతే వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు అవడం అయితే ఖాయమనేది మనకున్న సమాచారం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.